Manavatarai గారు, మీరు చెప్పండి, ప్రతిపక్షాల ఆరోపణలు అయితే బీజేపీ కొట్టిపారేస్తుంది, ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా రాజ్యాంగ పరంగా సాగుతుందని కేంద్రం స్పష్టం చేస్తున్న పరిస్థితి, మీరేం చెప్తారు?
ఇప్పుడు పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తే ఈ రాద్ధాంతం అంతా ఎందుకు? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగట్లేదు, ఓట్లు చోరీ జరుగుతుందనే మా రాహుల్ గాంధీ గారు బీహార్లో రెండో రోజు ఇలా ఓటరు అధికార యాత్రను చేపట్టడం జరుగుతుంది, రేపు మూడో రోజు. కాబట్టి ఏం జరుగుతుంది అసలు? పార్లమెంట్ ఎన్నికల ముందు 23 పార్టీలు 24 పార్టీలు కలిసి బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు నిర్వహించమని అడిగారు. కానీ కుదరనే కుదరదు, ససేమేరా అని చెప్పేసి ఈవీఎం మిషన్ల ద్వారానే ఎన్నికలు జరుగుతాయి. ఈవీఎం మిషన్లు దుర్వినియోగం అవుతున్నాయి, ట్యాంపరింగ్లు అవుతున్నాయి అని స్పష్టంగా ఎన్నికల సంఘాన్ని చెప్పి, కానీ ఎన్నికల సంఘం ఎట్లా వ్యవహరిస్తుంది? ఒక బీజేపీకి సంబంధించినటువంటి ఒక జేబు సంస్థగా, ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ లెక్క వ్యవహరించాడు. గతంలో తెలంగాణలో 2018 ముందస్తు ఎన్నికల్లో 22 లక్షల ఓట్లు మాయం. అప్పుడు పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో కలెక్టర్లు కూడా ఆ సీళ్లు కోర్టు చెప్పిన సీళ్లు తెరవద్దు, ఓపెన్ చేయొద్దు అంటే వీళ్ళు ద్వారాలు తెరుచుకొని పోయారు. వికారాబాద్ కలెక్టర్ అప్పుడు ఆయన ఉన్నాడు. అట్లా ఆ విధంగా ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థులు చాలా మంది ఓడిపోయిన వాళ్ళందరూ కూడా ఇట్లా మాయమైన మా ఓట్లు పోలైన ఓట్ల కన్నా లెక్కింపు రోజు ఎక్కువ ఓట్లు వచ్చినాయని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున వాదనలు వచ్చినాయి, కోర్టులో కేసులు వేశారు. సరే అవి వీగిపోయాయి అనుకోండి ఆ ఆలస్యంతో. ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? బీహార్లో 65 లక్షల ఓట్లు మాయమైంది. 65 లక్షల ఓట్లు మనుషులు బతుకుండగానే చంపేశారు, ఎన్నికల సంఘం చంపేసి. అట్లాంటి వాళ్ళని మరి కోర్టులో ప్రవేశపెట్టారు. రాహుల్ గాంధీ గారు బతుకున్న గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న ఓట్లేసిన వాళ్ళని కూర్చోబెట్టుకున్న వాళ్ళతో తేనేటి విందులు భోజనాలు కూడా చేయడం జరిగింది, చూపించారు. ఇంత స్పష్టంగా లోపాలు ఉన్నాయి.
ఓకే,
అదేవిధంగా మహారాష్ట్రలో వచ్చేసి అసెంబ్లీ ఎన్నికల తర్వాత 4 నెలల్లోనే 75 లక్షల మంది ఓటర్లు ఎట్లొచ్చారు పార్లమెంట్ ఎన్నికలు? దీనికి సమాధానం లేదు. రాహుల్ గాంధీ గారు ఏమడుగుతున్నాడు? కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి సభ్యులు ఏమడుగుతున్నారు? మీరు అసలు ఈ డిజిటల్ ఓటర్ జాబితా ఇవ్వండి, అదేవిధంగా సీసీ ఫుటేజ్ ఇవ్వండి ఎన్నికలు జరిగిన తర్వాత అని అంటే దాన్ని ఏం చేశారు? 45 రోజుల్లోనే మొత్తం ధ్వంసం చేసేసారు. ఇవ్వటానికి వీల్లేదని చెప్పి చట్టాల మొత్తం నిబంధనలన్నీ కూడా మార్చివేశారు. ఎందుకు ఇంత దాపరికం ఎందుకు అంటే ఇక్కడ దొంగతనం బయటపడుతుంది. ఆ ఇవ్వమంటే ఇవ్వట్లే రాహుల్ గాంధీ గారు అడిగేది. అదేవిధంగా కళ్ళ ముందు ఈ రోజు బీహార్లో బతికున్న వాళ్ళని ఓటర్లను చంపేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఎన్నికల సంఘానికి కనపడుతుంది. మళ్ళీ పైగా ప్రతిపక్ష నాయకుడినే బెదిరిస్తుంది, ఇదేం ప్రశ్నిస్తే అఫిడవిట్లు ఇమ్మంటుంది. అదేవిధంగా 2022 సంవత్సరంలో ఆ సమాజ్వాదీ పార్టీ వాళ్ళు ఉత్తరప్రదేశ్లో రామ్ గోపాల్ యాదవ్ ఆయన విలేకరుల సమావేశంలో స్పష్టంగా ఆధారాలు సహా మాట్లాడింది. మేము 18,000 అఫిడవిట్లు 2022లోనే ఎన్నికల సంఘానికి ఇచ్చినాం, మా ఓట్లు మాయమైని అని చెప్పమని ఇంతవరకు దానికి సంబంధించిన అఫిడవిట్లకు సమాధానం లేదు. రాహుల్ గాంధీ గారిని వీళ్ళు అఫిడవిట్లు ఇవ్వట్లేదు. అదే మా నాయకులు ఏమంటున్నారు, గౌరవ్ గొగోయ్ గారు కానీ ఇంకెవరన్నా కానీ కాంగ్రెస్ ఎంపీ గారు, మీరు ఎన్నికల సంఘం వాళ్ళు ఎటువంటి అవకతవకలు జరగలేదని అఫిడవిట్లు వేయండి, మేము అవకతవకలు జరిగినాయి అని చెప్పి నిరూపిస్తాం, అఫిడవిట్లు ఇస్తాం అంటే దానికి సమాధానం లేదు. అంటే ఎన్నికల సంఘం అనేది ఇంత దారుణంగా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఇవాళ బీజేపీకి ఒక అధికార ప్రతినిధి లెక్క వ్యవహరిస్తుంది. కాబట్టి దానివల్ల అభిశంసి జ్ఞానేశ్వర్ అయితే ఉన్నారు. ఆ ఎన్నికల సంఘం అనేది ఎన్నికలు పారదర్శకంగా రేపు జరగబోయే బీహార్లో కానీ గుజరాత్లో కానీ జరగవు పారదర్శకంగా. కాబట్టి కాంగ్రెస్ ఎంపీలు ఇండియా కూటమి సభ్యులందరూ కూడా అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాలి. రెండు సభల్లో ఏదో ఒక సభలో 50 మంది ఉంటే సరిపోదు. ఎన్నికల కమిషన్ కూడా మరి మిగతా రాజ్యసభలో లోక్సభలో కూడా రేపు మద్దతు దొరికితే తప్పకుండా అభిశంసన తీర్మానం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంత దారుణంగా జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు అంటే నేను గతంలో చాలా ఛానల్లో చెప్తుంటా, ఈ ఈవీఎం మిషన్లు అనేవి ఎన్నికల సంఘం చేతిలో ఉన్న ఈవీఎం మిషన్లు అనేవి శకుని పాచికల్లా మారిపోయినాయి. ఆ రోజు మహాభారతంలో దొంగ మాయా పాచికలు వేసేసి ధర్మబద్ధమైనటువంటి పాండవుల్ని అడవులో పంపారు. ఇవాళ ధర్మబద్ధంగా ఎన్నికల్లో ప్రతిపక్షాలు ఇండియా కూటమి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సిన రాహుల్ గాంధీని కాకుండా వీళ్ళు ప్రతిపక్షంలో కూర్చోబెట్టేందుకు ఈ మాయాపాచికలు ఈవీఎం మిషన్లు అనే మాయాపాచికలు వాడుతున్నారు. ఇది 100కు 100% నిజం. వాళ్ళకు అనుకున్నప్పుడు ఓట్లు కలుపుతున్నారు, వాళ్లకు నచ్చకపోతే ఓట్లు పడవంటే ఓట్లు తొలగిస్తున్నారు. మహారాష్ట్రలోనేమో ఓట్లు కలిపారు, బీహార్లోనేమో 65 లక్షల ఓట్లు తొలగించారు. తెలంగాణ వాళ్ళ ఉద్దేశం ఏంది, దక్షిణాది రాష్ట్రాల్లో ఈ కేరళ, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక వీటిలో వేలు పెట్టరు. ఎందుకంటే ఇక్కడ ఇండియా కూటమికి అంటే కాంగ్రెస్ కు ఇండియా కూటమికి బలం ఉన్నది. బలం ఉన్న చోట ఈ విధంగా చేస్తే దొంగలు దొరికిపోతారని చెప్పి ఏం చేస్తారంటే వాళ్ళ బలం ఉన్న ఉత్తరాది రాష్ట్రాల్లో వాళ్ళ ఉద్దేశం ఏంది, ఎంతకీ ఉత్తరాది రాష్ట్రాల్లో గెలవాలా. 3 సార్లు అంటే ప్రజా వ్యతిరేకత ఉండదా ప్రభుత్వాల మీద, ప్రజలు విరక్తి పుట్టదా, వీళ్ళ పరిపాలన విసుగు చెంది?
Yes,
కానీ ఏదో ఒక సాగు చూపి యుద్ధాలు చేసినాం, మేము సర్జికల్ స్ట్రైక్ చేసినాం, పుల్వామా అది చేసినాం, ఇది చేసినాం, పులిహారలు మసాలాలు కలిపి ఈ విధంగా దొడ్డిదారులు ఈవీఎం మిషన్లను దొంగ ఓట్లను సృష్టించి నకిలీ ఓట్లను సృష్టించి ఎన్నికల సంఘం చెప్పేది ఒకటి పోలేని రోజు, తర్వాత కౌంటింగ్ రోజు చూస్తే 600 ఓట్లు పోలైతే 800 ఓట్లు వస్తాయి. ఎట్లా వచ్చినాయి అంటే దానికి సమాధానం ఉండదు.
ఓకే,
కాబట్టి ఇట్లా దుర్వినియోగం అవుతుంది. కాబట్టి ఇట్లాంటి ఎన్నికల సంఘం అనే దాన్ని అభిశంసించి తీరాల్సిందే. ఇట్లాంటి పారదర్శకత లేని ఎన్నికల వల్ల ప్రజాస్వామ్యం అనేది కూని అవుతుంది.
right, మాట్లాడదాం.
కాబట్టి దేశ ప్రజలందరూ తెలిపేందుకే రాహుల్ గాంధీ గారు ఇలా ఓటరు అధికార యాత్రను చేపట్టడం జరిగింది. అలా అందులో కూడా బతుకున్న 2000 పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు, వాళ్ళకు ఓట్లు లేవు.
రైట్,
అంటే ఎంత దారుణం అంటే 11 అంశాలు బీహార్లో పెట్టారు. రేషన్ కార్డు అంటే ఓటర్ గుర్తింపు కార్డు, ఓటర్గా నమోదు కావాలంటే ఆధార్ కార్డు పనికిరాదట.
రేషన్ కార్డు పనికిరాదట. అదే విధంగా ఇంకా ఇతర గుర్తింపు కార్డులు ఏవైతే ఉన్నావో అవి కూడా పనికిరావట. వాళ్ళు ఏం చెప్తారు, సామాన్యుల దగ్గర లేనటువంటి గుర్తింపు కార్డులు పెడుతున్నారు. ఏదైనా గిరిజనులకు కానీ భూమి ఉండాలట, ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఆ గుర్తింపు కార్డు ఉండాలట, పాస్పోర్ట్లు ఉండాలట. అంటే నాకు తెలిసి బీహార్ మొత్తం కూడా 27 లక్షల మందికే పాస్పోర్ట్లు ఉన్నాయి అంచనాల ప్రకారం మనం చూస్తే. ఆ విధంగా అంటే సామాన్యుల దగ్గర అంటే ఓట్లను కావాలని తొలగించేందుకు కుట్రలో భాగంగా ఇట్లాంటి గుర్తింపు కార్డులు పెట్టారు. ఆధార్ను తొలగించారు, మరి పాత ఓటర్ ఐడి కార్డును తొలగించారు, రేషన్ కార్డు తొలగించారు. కానీ ప్రతి రాష్ట్రంలో కూడా గుర్తింపు చిరునామాని గుర్తించేందుకు ఆధార్ని, ఓటర్ ఐడిని భారతీయుడా కాదా అని చెప్పేందుకు మనం వాడతాం.
అవును.
నేపాల్లో ప్రవేశించాలంటే మనం ఆడ వీసాలు అవసరం లేదు, మనకి పాస్పోర్ట్ కూడా అవసరం లేదు, ఆ ఓటర్ ఐడి కార్డు చూపిస్తే సరిపోద్ది. అంటే పరాయి పక్క దేశాలు కూడా కొన్ని అంగీకరిస్తుంటే ఇక్కడ ఎన్నికల సంఘం ఇది సరిపోవంటుంది. అంటే వాళ్ళు జారీ చేసిన ఓటర్ ఐడి కార్డులు వాళ్ళకి నమ్మకం లేకపోతుంది. అంటే దీని ఉద్దేశం ఏంది? కుట్రపూరితంగా దుర్బుద్ధిగా అక్కడ ఎన్నికల సంఘం అనేది అక్కడ ఓట్లను తొలగిస్తే ఏమవుతుంది? 65 లక్షల ఓట్లు అంటే ప్రతి నియోజకవర్గంలో 20,000, 30,000, 60,000 అవి తగ్గుతాయి.
అవును. ఎస్.
తగ్గటం మూలంగా గెలవాల్సిన అభ్యర్థులు గెలవరు, వాళ్ళ అభ్యర్థులు మాత్రం గెలిచేందుకు పాచికలు వేస్తుంది ఎన్నికల సంఘం. అందుకే నేనేమంటున్నా, ఇవి ఎన్నికల సంఘం మాయా పాచికలు. ఈ మాయా పాచికలతో బీజేపీని ఇప్పటి వరకు గెలిపించుకుంటూ, ఉత్తరాది రాష్ట్రాలు గెలిపించుకుంటూ అధికారాన్ని దొడ్డిదారులు చేపడుతుంది. ఇది అంతం కావాలంటే ప్రతిపక్ష పార్టీలు కోరుతున్నట్టు బ్యాలెట్ పేపర్ ఇప్పుడు పెట్టమని చూద్దాం. బ్యాలెట్ పేపర్ బెటర్. ఇంత రచ్చ జరుగుతుంటే బ్యాలెట్ పేపర్.